మనిషి జీవితాన్ని ప్రభావితం చేసే లక్షణాలు మూడు ఉన్నాయండి. ఒకటి వినడం, రెండు ఆలోచించడం, మూడు మార్చుకోవడం. ఈ మూడు లక్షణాలు ఎవరైతే కలిగి ఉంటారో, ఈ మూడు లక్షణాలను ఎవరైతే వారి జీవితంలో జరిగించుకుంటారో వారు గొప్ప విజయాలు పొందుకుంటారు, గొప్ప పేరు పొందుకుంటారు, అందరి చేత పొగడబడతారు. ఒకసారి ఆలోచన చేద్దాం. తెలుసో తెలియకో తప్పులు చేయని వ్యక్తులు ఎవ్వరూ ఉండరు కదా. ఒకసారి మన తప్పేమీ లేకపోయినా మనం మాట పడాల్సి రావచ్చు. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రశంసల్ని ఎలాగైతే మనసారా స్వీకరిస్తామో విమర్శల్ని కూడా అలాగే తీ స్వీకరించాలి. స్వీయ లోపటమ్ములెరుగుట పెద్ద విద్య అన్నారు కదా పెద్దలు. మన తప్పులు మన బలహీనతలు మనం తెలుసుకోగలగడం చాలా గొప్ప విషయం. అందుకు ఎదుటివారి అభిప్రాయాలు మనకు దోహదపడతాయి. ఆత్మవిమర్శ చేసుకొని మన జీవితాన్ని సరిచేసుకుంటే, మార్చుకుంటే మనము గొప్ప విజయాలు పొందుకునే అవకాశం ఉందండి. కాబట్టి మనం చేసే పనిలో ఏమైనా లోపాలు ఉంటే ఎదుటివారు వాటిని మనకు చెప్తుంటే మొదట వినాలి, తర్వాత ఆలోచించాలి, ఆలోచించి మార్పులు ఏమైనా ఉంటే మార్చుకోవాలి. ఇవేమి మనం చేయకుండా మనం మొండిగా ఉన్నాం అనుకోండి, రేపటి దినాన నష్టపోయే ప్రమాదం ఉంది, రేపటి దినాన ఇబ్బందులు పొందుకునే ప్రమాదం ఉంది. అన్నీ సాఫీగా జరిగితే ప్రాబ్లం లేదండి, విజయాన్ని పొందుకుంటే ప్రాబ్లం లేదు. ఒకవేళ అపజయాన్ని పొందుకోవాల్సి వస్తే, ఒకవేళ ఓటమి ఎదురైతే ఒకసారి ఆలోచన చేద్దాం. ఏది తొందరగా తొందరపాటుగా చేయకూడదు. తొందరపాటుగా మనం చేసే ఏ పనైనా సరే మనకు నష్టాన్నే మిగులుస్తుంది. కాబట్టి మనం ఒక పని చేస్తున్నప్పుడు, ఒక లక్ష్యం కొరకు పరిగెడుతున్నప్పుడు ఎదుటివారి అభిప్రాయాన్ని వినాలి, ఆలోచించాలి.